జై శ్రీరామ్. ఇది రెండు వేల పదమూడు model Maruti Swift Dzire Z D I. మొన్న అన్నయ్య నిన్న మొన్న అన్నయ్య వీడియో తీసిండు. ఈ బండి అమ్ముడు పోయింది సార్, కర్మేరు వాళ్ళు తీసుకెళ్తారు ఇవాళ. బండి కేవలం తొంభై ఆరు వేలు తిరిగింది సార్, ఏ పీస్ కూడా పెయింట్ కాలేదు. తొంభై ఆరు వేల ఆరు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది సార్. ఈ బండి సేల్ అయిపోయింది, నాలుగు లక్షల యాభై ఐదు వేలకు అమ్ముడు పోయింది. ఈ చాలా చాలా మంది రేట్ ఎక్కువ అది ఇది అన్నారు సార్, బండికి తగ్గట్టు ఉంటుంది రేటు. బండి మంచిగా ఉంది కాబట్టి అంత రేటు పెట్టిర్రు సార్ వాళ్ళు. ఏ పీస్ కూడా పెయింట్ కాలేదు, బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది బండి. సీట్ కవర్ కూడా షోరూమ్ తో వచ్చిన సీట్ కవర్లే. Maruti Swift Dzire Z D I vehicle. Rakesh dickey dickey open చేయి. రెండు వేల పదమూడు మోడల్, రెండు వేల పదమూడు మోడల్. జాకీ రాడు వీల్ పాన అన్నీ ఉన్నాయి, అవి కూడా ఎక్కడ వాడలేరు. స్టెప్ని కూడా అలే వీలే వచ్చింది. లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. ఈ బండి అయితే అమ్ముడు పోయింది సార్. మా మేనేజర్ షాప్ ఉంటాడు రాకేష్ అని, ఆయన బండి డెలివరీ చేయడానికి పోతుండే వాళ్ళ కర్మేల పోయి వాళ్ళకి ఇచ్చేసి వస్తాడు. చూసుకోరు, డోర్లు కూడా అన్ని ఒరిజినలే. సీట్లు కూడా షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. ఎక్కడ ఎంత నీట్గా వాటర్ కూడా మీకు చూస్తే కనిపిస్తుంది. ఫస్ట్ ఓనర్ బండి సార్. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు నాలుగు నాలుగు టైర్లు ఉంటాయి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ వస్తాయి. తొంభై ఆరు వేలు చిల్లర దిగింది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ వుడ్ కోటింగ్ కూడా ఎక్స్ట్రా వేయించుకున్నారు. ఒకసారి బాగా ఓపెన్ చేయి రాకేష్. రెండు వేల పదమూడు మోడల్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. రైట్ అప్రాన్ కూడా షోరూమ్తో వచ్చిన అప్రానే, ఎక్కడ కూడా పానా పెట్టలేదు. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే. లెఫ్ట్ అప్రాన్ చూడుర్రి, బ్యాటరీ కూడా మంచిగానే ఉంది. ఎక్కడ ఇంజన్ కూడా ఎక్కడ పానా పెట్టలేరు. డోర్లు కూడా అన్ని బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానాటే. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ చెప్పండి, వెనక జరుపుతారు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. రెండు వేల పదమూడు మోడల్ జెడ్డీఐ. ఇది అమ్ముడు పోయింది. ఇప్పుడు మా రాకేష్ సార్ తీసుకుపోయి ఇచ్చేస్తాడు. ఏమంటావు మేనేజర్ సార్?
తీసుకోవచ్చు.
తీసుకుపోయి సేల్ ఇచ్చేసే సార్ వెహికల్. ఇప్పుడు ఇంకేమైనా ఇలాంటి బండ్లు కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. రాకేష్ ముంగ నిలబడిపో, మెల్ల తీసుకుపోయి ఇచ్చేయాలి. ఎక్కడ? కర్మేర్లా తెలుసు అడ్రస్.
కరెక్ట్ తెలుసు.
ఓకేనా?
ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ బండి అయితే అమ్ముడు పోయింది సార్. దీని గురించి బాగా ఫోన్లు వచ్చినాయి. చాలా మంది మస్తు తక్కువ అడిగారు, కానీ ఆ రేట్లో అయితే ఓనర్ ఇయ్యన్నాడు. ఫస్ట్ ఓనర్ బండి కాబట్టి అంత డిమాండ్ కొద్దామండి. ఎక్కడ కూడా పెయింట్ వల్లేదు, బంపర్ టు బంపర్ వర్జినల్ ఉంది బండి. ఓకే సార్, ఈ బండి అయితే అమ్ముడు పోయింది. నాలుగు లక్షల యాభై ఐదు వేలకు అమ్ముడు పోయింది సార్. జై శ్రీరామ్.